తేజ్ రీసెంట్గా నటించిన Hanuman ట్రైలర్ అయితే వచ్చేసింది. విఎఫ్ఎక్స్ అయితే ట్రైలర్ అయితే అదరగొట్టారని చెప్పొచ్చు. అయితే 2024 సంక్రాంతికి అయితే ఈ మూవీ అయితే విడుదల కాబోతుంది. అయితే ఈ సినిమా ప్రమోషన్లో ఇటీవలే ప్రారంభించగా డిసెంబర్ 19 అయితే ఉదయం 11 గంటలకైతే ఈ ట్రైలర్ అయితే లాంచ్ చేశారు. అయితే ఈ ట్రైలర్ అయితే 3 నిమిషాల 60 సెకండ్లు అయితే వినియోగంతో ఉందని చెప్పొచ్చు. అయితే ఈ ట్రైలర్ని అయితే ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అంతకన్నా ముందు మన channel movie reviews, movie updates miss కాకుండా ఉండాలి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయకుండా టాపిక్ వెళ్ళిపోదాం. అయితే తాజాగా ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా వరల్డ్ వైడ్గా అయితే రాబోతుంది. అయితే శ్రీలంక, చైనా, జపాన్, ఆస్ట్రేలియా, అమెరికా పలు దేశాల్లో అయితే మూవీ అయితే మొత్తం 11 భాషలు అయితే రిలీజ్ కాబోతుంది. అయితే సంక్రాంతి అయితే జనవరి 12 అయితే Hanuman రిలీజ్ కాబోతుంది. ఇప్పటికీ ఈ సినిమాపై భారీ అంచనాలు ఉండగా తాజాగా ట్రైలర్తో ఈ సినిమాపై భారీ అంచనాలు ఇంకా పెరిగాయని చెప్పొచ్చు. అయితే ట్రైలర్లో ఎలా ఉందంటే చూద్దాం. అయితే ఒక పల్లెటూరులో ఉండే తేజ్ అసమాన శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అయితే మరోవైపు విలన్ దేవుని కోసం అయితే శక్తుల సామర్థ్యాలు కావాలనే ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. అయితే అతనికి హీరో గురించి తెలిసి అక్కడికి వచ్చి అతనిపై దాడి చేసి హీరోయిన్ హనుమంతుడు ఎలా కాపాడాడో ఆ తర్వాత ఏం జరిగింది అనేది మూవీ కాన్సెప్ట్ అని తెలిసింది. ఇక ఈ ట్రైలర్లో షార్ట్స్ అలాగే విఎఫ్ఎక్స్ అయితే మాత్రం అదిరిపోయిందని చెప్పొచ్చు. నెక్స్ట్ లెవెల్లో ఉంది మరి. అలాగే ఈ సినిమా మొత్తం చూస్తుంటే ఇంకా ఒక రేంజ్లో ఉంటుందని అర్థమవుతుంది. ఇక Hanuman సినిమా గురించి ఓ పాత సాంగ్ అయితే రీమిక్స్ కూడా చేశారని తెలుస్తుంది. అలాగే ఈ సినిమాలో అమృత అయ్యర్ హీరో నటిస్తుంది. వరలక్ష్మి శరత్ కుమార్ ముఖ్య కీలక పాత్రలు అయితే హీరోలు అయితే ఉండబోతుందని తెలుస్తుంది. అయితే సంక్రాంతి బరిలోకి అయితే పెద్ద హీరోలతో పాటు ఈ చిన్న హీరో పెద్ద సినిమా పాన్ ఇండియా వరల్డ్గా అయితే రిలీజ్ కాబోతుంది. అయితే ప్రశాంత్ వర్మ సినిమా యూనివర్స్ భాగంగా అయితే ఈ మూవీ ఉండబోతుందని తెలుస్తుంది. అదే ట్రైలర్లో మాత్రం చాలా సస్పెన్స్ సీన్స్ కూడా ఉన్నాయని తెలుస్తుంది. అయితే ఇదంతా ఒక పక్క పెడితే మూవీ మాత్రం చాలా షార్ట్స్ మాత్రం విఎఫ్ఎక్స్ షార్ట్స్ చాలా అందంగా తీసారని చెప్పొచ్చు. అయితే మూవీ మాత్రం 3 నిమిషాల 28 సెకండ్లతో చూపించిన కొంత కాన్సెప్ట్ అయితే ఆడియన్స్కి అర్థమయ్యేలాగా చూపించారు. అయితే ట్రైలర్లో మాత్రం మైండ్ బ్లోయింగ్ సీన్స్, అలాగే ఇదివరకు ఎక్కడ చూడని ఈ చిత్రంలో అయితే విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ విజువల్స్తో సర్ప్రైజ్ ఎలిమెంట్స్ ఉన్నాయని తెలుస్తుంది. అదేవిధంగా విలన్ పాత్ర చాలా హాలీవుడ్ సూపర్ హిట్ హీరో స్థాయిలో మాత్రం డిజైన్ చేశారని తెలుస్తుంది. అయితే దీంట్లో మాత్రం చాలా చక్కగా అయితే వరలక్ష్మి శరత్ కుమార్ అయితే హీరోలు అయితే పోషించుతుందని తెలుస్తుంది. మరి ఈ మూవీ కోసం ఎంతమంది వెయిటింగ్ కింద కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ మన ఛానల్ వాచ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.